Anakapalli జిల్లా రాంబిల్లి మండలం రాంబిల్లి స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో నూతనంగా నిర్మించిన రిసెప్షన్ మరియు కౌన్సిలింగ్ సెంటర్ను జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ ప్రారంభించారు. అనంతరం ఆయన పోలీస్ స్టేషన్ల రికార్డులను పరిశీలించి పెండింగ్లో ఉన్న కేసుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ తుహిన్ సిన్హా మాట్లాడుతూ మహిళలు, బాలికలపై జరిగే నేరాలపై సమగ్ర దర్యాప్తు చేయాలని, ఎటువంటి అలసత్వం ఉండకూడదని హెచ్చరించారు. పారిశ్రామిక ప్రమాదాల పట్ల మరింత అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. అలాగే సైబర్ నేరాల పట్ల ప్రజలను అప్రమత్తం చేయాలని అన్నారు. ప్రధాన కూడళ్లు, వ్యాపార సముదాయాలు, ఇతర ముఖ్యమైన ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్లు ధరించేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Paravada DSP Vishnu Swaroop, circle CI CH Narasingarao, SI D Nagendra, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.